ఇద్దరు సినిమా నటుల మధ్య ఎప్పటి నుంచో కొనసాగుతున్నటువంటి వైరుధ్యాల నేపథ్యంలో శాసనసభలో చోటు చేసుకున్నటువంటి ఒక ఘటన ఆంధ్రప్రదేశ్లో సమస్య లేదు అన్నట్లుగా, ప్రధాన సమస్య అదే అన్నట్లుగా ఇప్పుడు ప్రవర్తించే తీరు చూస్తే నివ్వెరపోవలసి వస్తుంది. ఇక్కడ శాసనసభలో జరిగినటువంటి సంభాషణలను రికార్డుల నుంచి తొలగించేశారు. అయినా కానీ ఆ అంశాన్ని పట్టుకొని వేలాడటం అన్నటువంటిది ఇది నివ్వెరపోవలసినటువంటి విషయము అని ప్రజలు హేవభావాన్ని వ్యక్తం చేస్తున్నారు. మరి కరవమంటే కప్పకు కోపం, విడవమంటే పాముకు కోపం అన్నట్లుగా చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి ఉందని కొందరు భావిస్తుంటే, ఆ ఇద్దరు కూడా తమ నాయకులే అని చెప్పేసేసి కొందరు భావిస్తున్నారు. ఇదంతా కూడా ఏమిటిది, సమస్యలు ప్రజల సమస్యలు లేవా, వీళ్ళదే సమస్య అనేటటువంటి విధంగా హేవభావన చెందుతున్నారు ప్రజలు. బాలకృష్ణ అన్న మాటలను కాదు కానీ నిండు సభలో ఆయన ప్రవర్తించినటువంటి తీరును తప్పుపట్టాలి. బాలకృష్ణ గారు శాసనసభకు ఎన్నిక కావడం ఇది మూడో పర్యాయం. సభా మర్యాదల గురించి ఆయనకి తెలిసి తెలియదని అనుకోగలమా? చలువ కళ్ళద్దాలను తలపై పెడతారు, రెండు జోబుల్లో చేతులు పెట్టుకొని ఆయన మాట్లాడుతూ సభా మర్యాదలను అది ఉల్లంఘించడమే అంటున్నారు చాలామంది. ఒకప్పుడు సభ్యుడు ఎవరైనా ప్రవర్తించి ఇలా ప్రవర్తించి ఉంటే సభాపతి తీవ్రంగా మందలించి ఉండేవారు. గతంలో సభ్యులు సభలో వార్తాపత్రికలు చదవడాన్ని కూడా సభాపతులు అనుమతించలేదు. ఇప్పుడు ఆ మర్యాదలు సంప్రదాయాలు గాలికి పోయాయి. ఎన్టీఆర్ అంతటి వారు కూడా తను వాడినటువంటి మాటలకు సభలో ఇబ్బంది పడాల్సి వచ్చినటువంటి పరిస్థితి, చివరకు శాసనసభను బహిష్కరించి అంతవరకు వెళ్ళినటువంటి పరిస్థితి. ఆ రోజు కాంగ్రెస్ సభ్యురాలు నన్నపనేని రాజకుమారి ఎన్టీఆర్ను విమర్శిస్తూ ఒక కాగితం చూపించారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో తన పార్టీ తరపున తొలిసారి నెగ్గి ఎమ్మెల్యే అయ్యింది ఆమె. మరి సభలో తనను విమర్శించడాన్ని జీర్ణించుకోలేకపోయారు ఎన్టీఆర్ గారు. ఆ కాగితాన్ని మడిచి అని ఇంకేదో అన్నారు ఆయన. అంతే, అధికార కాంగ్రెస్ సభ్యులు ఆయనపై విరుచుకుపడ్డారు. క్షమాపణలు చెప్పాలని కోరారు. అహం దెబ్బతిన్న తరువాత ఎన్టీఆర్ విసవిసలాడుతూ నడుచుకుంటూ సభాపతి స్థానం వద్దకు వెళ్ళి తన భుజంపై ఉన్నటువంటి కండువాను పోడియంపై పెట్టి తన స్థానం వద్దకు వెళ్ళి తనకు జరిగినటువంటి అవమానానికి నిరసనగా శాసనసభను బహిష్కరిస్తున్నానని ప్రకటించి సభ నుంచి వెళ్ళిపోయారు ఆయన. నిజానికి ఎన్టీఆర్ అంత తీవ్ర నిర్ణయం తీసుకుంటారు అని తెలుగుదేశం వారు కూడా అనుకోలేదు. అప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న ఎన్టీఆర్ సభకు హాజరు కాకూడదని నిర్ణయించుకోవడంతో చంద్రబాబు నాయుడు ప్రతిపక్ష నాయకుడి పాత్ర పోషించారు అప్పుడు గతంలో. అట్లాగా పాటించాల్సిన నియమాలు ఆ సంప్రదాయాలకు అప్పట్లో అంత విలువ ఉండేది. కానీ ఇప్పుడు కాలక్రమేణా ఆ విలువలు సాంప్రదాయాలు లేకుండా పోయాయి. అంతా కూడా కుల జాడ్యము, ఈ సంపన్న అనేటటువంటి విధంగా అధికార దాహం అనేటటువంటి బలం అనేటటువంటి విధంగా కొనసాగుతుంది. మరి ఈ సినిమా నటుల చుట్టూ ఇట్లాంటి అవసరం లేదు, కానీ ఎందుకు కొనసాగుతుందో, ఈ ఏపీలో సినిమా అభిమానులు ఏం ఎందుకు ఇంతవరకు ఇట్లాగా అంతవరకు అట్లాంటి వాళ్ళ పరిస్థితిని చూస్తున్నారో తెలియడం లేదు. మీకే తెలియాలి. నమస్తే.